ఓకే మధుప్రియ ఒక లైన్ జస్ట్ అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉందాక నేను మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ మూవీలో పాట పాడటం జరిగింది అలాగే లాస్ట్ సంక్రాంతికి వెంకటేష్ గారికి కూడా పాడటం జరిగింది థ్యాంక్ యూ సో మచ్ అనిల్ సెల్ ఫర్ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ సో మీ అందరి కోసం ప్రసాదు ప్రసాదు ఇలా థ్యాంక్ యూ సో మచ్ ఆనంద్ శ్రీరామ్ సార్ అలాగే ఇంత వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు భీమ్స్ గారికి కూడా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ మధుప్రియ అండ్ సమీర్ రెడ్డి గారు సార్ ఆ డిఓపి ఫ్యాంటాస్టిక్ గా చూపించారు అందరినీ కూడా బ్యూటిఫుల్ గా సార్ అనిల్ గారు థ్యాంక్ యూ సో మచ్ యు మేడ్ మై డ్రీమ్ కమ్ ట్రూ గివింగ్ ఎ ఛాన్స్ టు వర్క్ విత్ మై మెగాస్టార్ మా బాస్ అండ్ వెంకీ గారు అండ్

ఎవరు సార్ మన లిరిక్ రైటర్ గారు రాసింది అదే మన అనంత గారేనా కాదు భాస్కర్ భట్ల గారా సార్ మీరు చేసిందే ఈ పని ఆ దుప్పటి పట్టుకుని తిరుగుతున్నాడు అవినాష్ గారు చాలా రోజుల నుంచి మొత్తానికి వాడిని కప్పేశారు కాబట్టి ఇప్పుడు మనం శశిరేఖ బ్యూటిఫుల్ సాంగ్ యాజ్ ఇట్ ఈస్ గా కంపోజ్ చేసినటువంటి మాస్టరే వచ్చేస్తున్నారు పర్ఫామ్ చేయడానికి ఇన్వైటింగ్ టీమ్ ఆన్ స్టేజ్ ప్లీజ్ బాను మాస్టర్ స్టేజ్ ఈ రోజు ఈ ఈవెంట్ కి ప్రత్యేకత ఏంటంటే ఇప్పటివరకు జరగనిది నాకు తెలిసి అందరు లిరిక్ రైటర్స్ ఈవెంట్కి వచ్చారు ఎవరైతే పాటలు రాశారో అలాగే ఎవరైతే సాంగ్స్ ని కంపోజ్ చేశారో కొరియోగ్రాఫర్స్ వాళ్ళే ఈరోజు పర్ఫామ్ చేయడం అనేది విశేషం గట్టిగా ఒకసారి కొరియోగ్రాఫర్స్కి లిరిక్ రైటర్స్ కి చప్పట్లు కొడదాము అండ్ ఆల్సో టు బీమ్స్ గారు బీమ్స్ గారు